యేసును అసహించుకుంటున్నారు అని భరత జాతికి ఒక సవాల్ విసరాలి. అందుకొరకు ఉన్నత వంశాలలో నుండి రక్షణ పొందిన వాళ్ళందరినీ ఒకచోట సమావేశపరచాలి అని నేనొక ప్రణాళిక కలిగి ఉన్నానని ఇంతకుముందు నేను ప్రకటించాను. మీకు ఎవరికైనా తెలుసా లేదా? తెలిసిన వాళ్ళు చేయొత్తండి. ఏమండి, కెమెరా చూపెడుతుందా వీళ్ళందరినీ? ఎక్కడ పోయాడు కెమెరామెన్? ఇంతమంది వస్తుందా? రైట్. ఆ తర్వాత ఒక జిల్లా, నేను అన్నీ చెప్పగలను కానీ నేను ఎవరిని అవమానించడం నాకు ఇష్టం ఉండదు. అందుకే కొన్ని విషయాలు మరుగు చేస్తాను. చాలామంది ఆర్యవైశ్యులు రక్షణ పొందారు, వందల మంది. వాళ్ళ దగ్గరికి నేను నా ఆత్మీయ కుమారుణ్ణి పంపా. మొదలు పెట్టేద్దాం ఈ కార్యక్రమం. Hari Babu గారు వచ్చారుగా, ఏది rcm, ఇంకా ఇంకోటి అదేదో ధన్వంతరి, అవన్నీ తీసుకొచ్చిన సహోదరుడు, ఆయన ఆర్యవైశ్య వంశస్థుడు. కాబట్టి బ్రదర్ మీకు అడ్రస్ ఇస్తాను, ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలుసు. వందల సంఖ్యలో ఆర్యవైశ్యులు ఉన్నారు, వాళ్ళతో మొదలు పెడదాం. ఆ తర్వాత క్షత్రియ వాళ్ళని తీసుకొద్దాం. తర్వాత మనం బ్రాహ్మణ వంశస్థులను తీసుకొద్దాం, ప్రభువుని అంగీకరించి రక్షణ పొందిన వాళ్ళని అని చెప్తే, నేను తప్పక నేను ఈ మంచి కార్యం కొరకు నేను సహకరిస్తాను అయ్యగారు, నన్ను పంపించండి అని అన్నారు. ఈ లోపల నా ఆత్మీయ కుమారుడి అదే ఊరికి, ఆ పొరుగూరికి వెళ్ళి సంఘం ప్రారంభించాడు. వాడెవరో కాదు, అమృతు. నేను ఏదో